హలో అస్సలం అయికం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో ఈ సమ్మర్కి స్పెషల్గా డిఫరెంట్ టేస్ట్తో ఐస్ క్రీమ్ రెసిపీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ సమ్మర్లో మనం ఎక్కువగా టేస్టీగా కూల్ రెసిపీస్ని తినడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం. అలాంటి దాంట్లో మనం ఎక్కువగా ఐస్ క్రీమ్స్ని డిఫరెంట్గా తినాలనుకుంటాం. సో ఇంట్లోనే మనం సింపుల్గా మిగిలిపోయిన కొబ్బరితో టేస్టీగా ఉండే కోకోనట్ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా బాగా ఇష్టంగా లైక్ చేస్తారు. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ హాఫ్ వరకు కొబ్బరిని తీసుకున్నాను. అంటే ఒక కప్పు వరకు కొబ్బరిని తీసుకోండి. దీనిపైన ఉండే బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసేసేయండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము ఒక అరకప్పు వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మనం స్మూత్గా బ్లెండ్ చేసి తీసుకోవాలి. సో మధ్య మధ్యలో కావాలనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా మనం దీన్ని బాగా మెత్తగా స్మూత్గా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దీనిలో ఒక కప్పు వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక బౌల్లోకి మనము ఈ విధంగా అరకప్పు వరకు పాలను తీసుకోండి. దీనిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని మనము బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఈ ఐస్ క్రీమ్లో టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకు పాలు అనేది కొద్దిగా మరిగాక దీనిలో అరకప్పు వరకు చక్కెరను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కెర బాగా కరిగేంత వరకు కలుపుకోండి. ఇలా చక్కెర కరిగాక ఇప్పుడు దీనిలో మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దీన్ని మనము కలుపుకుంటూ ఉండాలి. సో హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మనకు ఈజీగా ఇది గట్టిపడిపోతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. సో ఇలా కొద్దిగా మనకు బాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనము బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారాక ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మిక్చర్లోకి ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని దీన్ని మనము బాగా బ్లెండ్ చేసుకోవాలి. సో స్మూత్గా మనం దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా చూడండి మనకి ఎంత బాగా బ్లెండ్ అయ్యిందో. ఈ విధంగా మనం బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ విధంగా మోల్డ్లను తీసుకోవాలి. ఇంట్లో ఉండే ఈ విధంగా స్టీల్ మోల్డ్లను తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు స్టీల్ మోల్డ్లను తీసుకున్నాను. ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిక్చర్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి.
సో ఈ విధంగా మనము ఇంట్లో ఇద్దరు, ముగ్గురు లేదా నలుగురున్నా కూడా ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఎక్కువ మంది ఉంటే మీరు ఎక్కువ క్వాంటిటీతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ లేదా అల్యూమినియం ఫాయిల్తో ఈ విధంగా కవర్ చేసుకొని పైన ఈ విధంగా మూతతో క్లోజ్ చేసుకోండి. సో ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు దీన్ని మనం రీఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. అలాగే మన దగ్గర కుల్ఫీ మోడ్లో ఉన్నా కూడా ఈ ఐస్ క్రీమ్ మిక్చర్ని యాడ్ చేసుకొని కుల్ఫీగా కూడా దీన్ని మనం తినవచ్చు. సో ఇలాగా కుల్ఫీ మోడ్ పెట్టుకొని దీనిలో మనం మిగిలిన కోకోనట్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. పైన బటర్ పేపర్తో ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకొని ఇది టైట్గా ఫిట్గా ఉండడం కోసం నేను ఇక్కడ రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా ఫిట్ చేసుకున్నాను. ఇలా రబ్బర్ బ్యాండ్ని యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా ఈ విధంగా నైఫ్తో హోల్ చేసుకోండి. ఇలా హోల్ చేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ స్టిక్ని ఈ విధంగా మధ్యలో ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని దీన్ని కూడా మనము ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు రీఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఎనిమిది గంటల తర్వాత పైన మనము ఈ విధంగా మూతని ఓపెన్ చేసుకోవాలి. చూడండి, మనకు ఐస్ క్రీమ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనము రెండు చేతి మధ్యలో ఈ విధంగా పెట్టుకొని రబ్ చేసుకొని ఐస్ క్రీమ్ని రిమూవ్ చేసుకోవచ్చు. లేదంటే ఒక బౌల్లోకి కొద్దిగా నీళ్ళను కూడా మనం తీసుకొని ఈ విధంగా లైట్గా డిప్ చేయండి. టూ టైమ్ మనం ఈ విధంగా డిప్ చేసుకొని ఐస్ క్రీమ్ని మనము ఈ విధంగా ఏదైనా నైఫ్ని ఈ విధంగా మధ్యలో ప్లేస్ చేసుకొని లైట్గా బయటికి ఇలాగా రొటేట్ చేసుకుంటూ రిమూవ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఐస్ క్రీమ్ మనకు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో ఇలా రిమూవ్ చేసుకొని దీన్ని మనము ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. సో చూడండి, ఐస్ క్రీమ్ కూడా మనకు ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో ఇలా కట్ చేసుకొని దీన్ని మనము సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ ఐస్ క్రీమ్ మనకు రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా సర్వ్ చేసుకోండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం దీన్ని కొన్ని టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్రిపోతుంది, వేరే లెవెల్లో ఉంటుంది. మళ్ళీ పిల్లలు కూడా దీన్ని కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తారు. సో మనం కుల్ఫీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఒకసారి ట్రై చేద్దాం. చూడండి, కుల్ఫీ కూడా మనకి ఎంత బాగా ఈజీగా వచ్చేసిందో. ఇలాగ కుల్ఫీ కూడా ప్రిపేర్ చేసుకుని మీరు పిల్లలకు పెట్టవచ్చు. ఇంట్లో మిగిలిపోయే పచ్చి కొబ్బరితో సింపుల్గా మనము కోకోనట్ ఐస్ క్రీమ్ని టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కోకోనట్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.